ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
కొన్నిసార్లు కొన్నిటిని మనం ఒకేలా చాలా కాలం చేస్తాం. మనకి తెలిసిందంతే. మనం దేవుని వాక్యం వైపుగా మనకి మనం వెళ్ళి ఇలా అనాలి, దేవా దేనికి అలవాటు పడినా నాకు అనవసరం, సహజంగా పనులు ఎలా చేస్తానో లేదా ప్రపంచం అంతా ఎలా చేసినా నువ్వు ఏం చేస్తావో తెలుసుకుని నిన్ను అనుసరించడానికి కృప కావాలి. ఎందుకంటే నువ్వు మాత్రమే ఇవ్వగల జీవితం నాకు కావాలి. మనం శోధన ఎలా హ్యాండిల్ చేయాలన్న దాని గురించి మాట్లాడుకున్నాం. నేను పాయింట్ని మళ్ళీ చెప్తాను. శోధనలో పడ్డామని ఫీల్ అయినప్పుడు శోధనలో పడ్డామన్న ఫీలింగ్ ఏమీ పాపం కాదు. మీలో చాలామందికి ఈ వారాంతంలో నేను చెప్పిందే అత్యంత ముఖ్యమైనదేమో. ఎందుకంటే శోధన అనేది తప్పక రావాలి. బైబిల్ చెప్తుంది మనం శోధించబడతాము అని. అబద్ధాలు చెప్పేలా శోధన రావచ్చు, చింతించేలా లేదా దొంగిలించేలా. మీరంటారు, ఓ దొంగిలించబడే శోధన రాకూడదు. సరే, మిమ్మల్ని ఓ ప్రశ్న అడుగుతా. మీరు పనిచేసే ఆఫీస్ నుంచి ఎన్ని ఆఫీస్ వస్తువులు ఇంటికి తీసుకెళ్తారు? ఓ మేము తీసుకెళ్ళం తెలుసా? సండే క్లాస్లో బోధించి అక్కడ పేపర్స్ అన్ని ఆఫీస్కి తీసుకెళ్ళి వాళ్ళ జెరాక్స్ మెషిన్లో కాపీలు తీసుకోరా? ఏదేమైనా మనం దాటి వేగంగా ముందుకు వెళదాం. విషయం ఏమిటంటే వాటిని గురించి దేవుడి నుంచి నేరారోపణ వస్తుంది, సాకులు చెప్తుంటాం. మిగతా అందరూ చేస్తారలా, వాళ్ళు నాకు మంచి జీతం ఇవ్వడం లేదు. విషయం ఏదైనా సరే నాకు తెలుసు మనం ఎన్నడూ అబద్ధం ఆడకూడదనుకుంటాం, కానీ ఎన్నిసార్లు ప్రజలకు చెప్తుంటాం ఏదో చేస్తామని, తర్వాత చేయకపోవడం. ఓ రేపు నీకు ఫోన్ చేస్తాను, తర్వాత చేయం. అవును, వచ్చేవారం మనం లంచ్కి వెళ్దాం, నేను ఫోన్ చేస్తా. అలా కొన్నిసార్లు మనం చెప్పినా కూడా ఎవరితోనో మనకు లంచ్కి వెళ్ళాలనే అభిప్రాయం కూడా ఉండదు. కనుక మనం గుర్తించాలి వీటిలో కొన్ని విషయాలను మనం ఇలా అనుకోవాలని, చిన్న నక్కలు. అయితే అవే ఎక్కువగా ఎంతో పెద్ద సమస్యలకు ద్వారాలను తెరుస్తాయి మన జీవితాల్లో. మనం జాగ్రత్తగా జీవించాలి, భయంలో కాదు, కానీ జాగ్రత్తగా, నిజంగా దేవుని శక్తిలో ప్రయత్నం చేస్తూ పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరించడానికి మనకి ఎంపికలున్నాయి. తక్కువ జీవితాన్ని జీవించవచ్చు లేదా గొప్పదాన్ని. ఈరోజు నా సందేశం పేరు తెలుసా? తక్కువగా జీవించడానికి అధిక వెల. దేవుడు మనకు పెద్ద మార్గాన్ని, పెద్ద జీవితాన్ని, విలువైన జీవితాన్ని, చివర్లో పశ్చాత్తాపడని జీవితాన్ని ఇస్తాడు. దాని గురించి ఆలోచించండి. నాకైతే ప్రపంచంలో విచారకరమైన వాటిల్లో ఒకటి వయసైన ఎవరినో చూడ్డం. మృత్యుద్వారం వద్ద ఉండి వెనక్కి తిరిగి చూస్తే పశ్చాత్తాపం తప్ప ఏమీ మిగలకపోవడమే. నేనది నా సొంత తండ్రిలో చూసా. ఎంతగానో విచారకరమైంది. ఆయన నీచంగా, అబ్యూజివ్గా ప్రతికూలంగా చెడుగా ఉండి 83వ ఏట తిరిగి జన్మించారు. కృతజ్ఞతలు. ఇప్పుడు పరలోకంలో ఉన్నారని తెలుసు. ఆయన్ని దేవుని వద్దకు నడిపించే గౌరవం మాకు దక్కినందుకు దేవునికి స్తుతులు. చివరికి ఆయన పశ్చాత్తాపడగలిగారు. అయినా చచ్చిపోయారు నాకు తెలుసు. వెనక్కి తిరిగి తన జీవితాన్ని చూసుకుని పశ్చాత్తాపంతో నిండిపోయారు. ఆయన గురించి పట్టించుకునేవారే లేరు. ఈరోజు మీకు చెప్తున్నా, ఈనాటి నుంచే మీ జీవితం చివరిలో పశ్చాత్తాపం తప్ప వేరే మిగిలేదేమీ లేని జీవితాన్ని జీవించకుండా జీవించడం ఆరంభించండి. వయసు అయిపోయాక కూర్చుని ఆలోచించకండి, నేను అలా చేసి ఉండాల్సింది, అలా చేసుంటే బాగుండేది. ప్రతిరోజు ఎంపికలను ఎదుర్కొంటాం, ప్రతిరోజు ఎంచుకోవడాన్ని ఎదుర్కొంటాం. ఈరోజు చెప్తున్నాను, ఎవరో మీ ఎంపికలన్నింటినీ మీకోసం చేయడాన్ని ఆపివేయండి. యెహోషువ అన్నాడు, నువ్వేం చేయాలో చేసుకో, కానీ నేను నా గృహంలోని వారు మాత్రం యెహోవాని సేవిస్తాం. దాన్ని మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. మీరు కానీ ఇది చేస్తుంటే, మీకోసం ఇతరులు మీ ఎంపికలను చేస్తుంటే ఆపివేయండి. ప్రజల ఒత్తిళ్ళు అంతగా జీవించకండి. దేవునితో మీరు ఉండగలిగే జీవితాన్ని పణంగా పెట్టి మీ చుట్టూ ఉన్న వారిని సంతోషపెట్టడానికి వారికి కాదు అని చెప్పడానికి ఇష్టపడి దేవునికి అవును చెప్పాలనుకుంటే ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, వాళ్ళు మీ జీవితానికి లెక్కను అప్పచెప్పరు అని. మనలోని ప్రతి ఒక్కరూ దేవుని ముందు నిల్చుని మన జీవితానికి మనమే లెక్క అప్పగించాలి. దాని అర్థం చూడండి, ఇది కాదు మనం భయపడాలి అని. నేను అనుకునేది మనం దేవుడు మనకిచ్చిన వనరుల విషయంలో తెలివిగా ఉండాలన్నదే. మనందరికీ వనరులు ఉన్నాయి, టైం ఉంది, దాంతో ఏం చేస్తారు? మనందరికీ ఎంతో కొంత ఫైనాన్స్లు ఉన్నాయి, మన ధనంతో ఏం చేస్తాం? మనందరికీ ప్రత్యేకమైన తలాంతులు, సామర్థ్యాలు ఉన్నాయి, వాటితో ఏం చేస్తాము? క్రమంగా ప్రజల ముందుకు ఇది తీసుకురావడం చాలా ముఖ్యం. అదే ఎంపిక యొక్క శక్తిని, సరైన ఎంపిక చేసుకునే శక్తి, అలాగే తప్పు ఎంపిక శక్తి. మత్తయి 6:24 చెప్తుంది, దేవుణ్ణి సిరిని సేవించలేరని, లేదా సిరికి దాసులుగా ఉండనేరరు అని. ఎవణ్ణి ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షంగా ఉండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేర్రు. ఐశ్వర్యానికి, సిరికి, వస్తువులకు లేదా నమ్మకం ఉన్న దేనికి అయినా సరే. ఎందుకు బైబిలు ఎక్కువగా సిరిని మోసమైనదని చెప్తుంది? డబ్బు అనేది మంచిది కాదు అన్నదేం కాదు, మంచిదే, అందరికీ ఇష్టమే, కావాలి మనందరికీ, అందులో ఏ తప్పు లేదు. అయితే దానిలో మోసం చేసే ఒక గుణం ఉంది. అది మీకు ఆనందాన్ని ఇస్తుంది అనేలా ఆలోచింపచేస్తుంది. అది చాలా ముఖ్యమైంది అనేలా ఆలోచింపచేస్తుంది. అన్ని రకాల త్యాగాలు చేయడానికి విలువైనది అన్నట్లుగా ఇతరులను అవమానపరచడం కూడా, లేదా కేవలం ఈ డబ్బుని పొందడానికి ఆత్మికమైన నడకతో రాజీ పడేలా, దానిలో ఎంతో మోసం ఉంది. మనం దేవుణ్ణే ముందుంచాలి. ఆయన మనకేం ఇవ్వాలనుకుంటాడో దాన్ని ఇవ్వనివ్వాలి. మనం ఎన్నడైనా పొందగలిగిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. దాన్ని మళ్ళీ చెప్తాను. అపవాది మీరు ఇలా అనుకోవాలంటాడు, దేవుని కానీ సేవిస్తే ఈ ఇతర అందమైన ఫన్ విషయాలన్నీ పోగొట్టుకుంటారు అని. దేవుని సేవిస్తే కొంత త్యాగం అవసరం లేదని చెప్పడం లేదు, కావాలి. అయితే మీకు ఈ మాటనివ్వగలను, ప్లీజ్ దీన్ని ఎన్నడూ మర్చిపోకండి. దేవుని రాజ్యం కొరకు ఏది వదిలివేసినా సరే దేవుడు దాన్ని ఎన్నోసార్లు రెట్టింపు చేసి మళ్ళీ ఇస్తాడు. చివరికి మీరు వదిలివేసిన దానికంటే ఎంతో ఎక్కువ పొందుతారు. దాన్ని ఎన్నడూ మర్చిపోకండి. మత్తయి 16ని చూద్దాం. 24వ వచనంతో ఆరంభిద్దాం. అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనా నన్ను వెంబడింప కోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన దృష్టిలో తానుండకుండా తన్ని మర్చిపోయి తన కోరికలన్నింటినీ మర్చి, ఉత్సాహకరంగా ఉంది కదూ, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. క్రీస్తు మనల్ని ఎత్తుకోమన్నది చెక్కతో చేసిన సిలువ కాదు, వేసుకుని ఆయన శ్రమ పడ్డట్లే శ్రమ పడ్డానికి. కానీ మనల్ని ఎత్తుకుని వెంబడించమన్న సిలువ దేవుడు మన ద్వారా క్రియ చేయడానికి నిస్వార్థంగా జీవించమని, అంటే ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేట్లుగా. నన్ను చూడండి, మీరు స్వార్థంగా ఉండి సంతోషంగా ఉండలేరు. స్వార్థంగా ఉండి సంతోషంగా ఉండలేరు అన్నాను. అది సాధ్యం కాదు. నేను ఊహించగలను ఈరోజు ఇక్కడ ఉన్నవారు లేదా టీవీ ద్వారా నా ప్రోగ్రాం చూస్తున్నవారు ఎంతో అసంతోషంగా ఉన్నారు అని. మీరు అనుకుంటారు, ఒకవేళ ఆఫీస్లో ఆ ప్రమోషన్ దొరికితే సంతోషం, పెళ్ళైతే సంతోషం, పెళ్ళి కాకపోతే సంతోషం, మీకు కానీ పెద్దెళ్ళు ఉంటే సంతోషంగా ఉంటారని. దాదాపు గ్యారంటీగా చెప్పగలను, మీ అసంతోషానికి మూల కారణం స్వార్థం, స్వార్థపరత్వం అని. నా పైన రాళ్ళు రువ్వకండి. ఈ నిజాన్ని నా సొంత జీవితంలో దేవుని నుంచి పొందాను. గతంలో స్వార్థంగా ఉండేదాన్ని. అది మంచి కాంబినేషన్ కాదు. ఆమేన్. స్వార్థం దుఃఖంలో ముంచుతుంది. దేవుడు మనకి హెల్ప్ చేసుకోవడానికి అది ఇతరుల కోసం పిలుపునిచ్చాడు. ఎంతగా మనం ఇతరుల గురించి ఆలోచించకుండా మనల్ని సంతోషపరచుకోవడానికి ట్రై చేస్తే అంత అసంతోషంగా అవుతాం. సంతోషాన్ని వెంటనే ఈరోజు పెంచుకోగలరు. ఈ చోటు నుంచి బయటకు వెళ్ళి మీ మీద నుంచి మనసుని తీసివేసి ఎవరికి ఆశీర్వాదకరంగా ఉండగలనో చూపమని దేవుణ్ణి అడిగితే.
ఇప్పుడు ఆయన అంటాడు, స్థిరంగా నన్ను పట్టుకోండి, జీవించడంలోనూ అవసరమైతే మరణంలోనూ నా మాదిరిగా అనుసరించండి. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొను. ఈ జీవితం ఇక్కడ ఉన్నది, అది కేవలం కొన్ని సంవత్సరముల వరకే ఉండేది. ఇక్కడ వారి సౌకర్యం, భద్రత, నిత్య జీవనాన్ని పోగొట్టుకొను. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు తన సౌకర్యాన్ని, భద్రతను దాన్ని దక్కించుకొనును, నిత్య జీవనాన్ని. ఇప్పుడు బైబిల్ చెప్తున్నప్పుడు ఆయన జీవితాన్ని ఇస్తాడని, అసలైతే క్రీస్తుని స్వీకరించినప్పుడు మీరు కేవలం ప్రవేశించడమే కాదు, నిజంగా ఎన్నడూ మరణించరు. ఈ రాజ్యం నుంచి దాటి వెళ్ళిపోయి మరొక రాజ్యంలోనికి వెళ్ళి నిత్య జీవనాన్ని గడుపుతారు. అయితే దేవుడు మనకు జీవితాన్ని ఇస్తాడు. ఆయన మనకిచ్చే జీవితం ఆయనకున్న శ్రేష్టమైన జీవితాన్ని. అది కేవలం శ్వాస తీసుకునేది కాదు, కానీ మనకు దేవుని యొక్క జో ఉంటుంది. మన లోపల దేవుని యొక్క జీవితం. ఒకవేళ దాని గురించి ఎలా కేర్ తీసుకోవాలో తెలుసుకుంటే మన చుట్టూ జరిగే దాని గురించి కాకుండా, వావ్, ఎప్పటికైనా జీవితం అద్భుతంగా అవుతుందా? విషాదకరంగా ఉంటుంది. తిరిగి జన్మించిన వారంతా చర్చిలకు వెళ్తారు, కొంచెంగా తమ బైబిల్ని చదువుతారు, అంతేకాదు చర్చిలో సేవ కూడా చేస్తారు, కానీ సంతోషంగా ఉండరు. ఎందుకంటే నిజంగా వాళ్ళకు అర్థం కాదు ప్రపంచంలోని ప్రజలకున్న వేరేవన్నిటినీ పొంది దేవుణ్ణి పొందలేరు అని. ప్రపంచంలో ప్రజలకున్నవి మనకు ఉండకూడదని అనడం లేదు. అయితే కొన్ని విషయాలు ఉంటాయి, వాటికి మీరు నేను కాదని చెప్పాలి. మన జీవితంలో దేవుందంతా దేన్ని కావాలనుకుంటామో దానికోసం మీరెంతో ఉత్సాహంగా అయ్యారని చెప్పగలను అయితే అది ఇంకా బాగుంటుంది ప్రామిస్గా. 26వ వచనం, ఒక మనుషుడు లోకమంతే సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణమునకు దేవుని రాజ్యంలో ఆశీర్వదించబడ్డ ప్రతిగా ఏమి ఇవ్వగలడు? కనుక దీన్ని ఈరోజు ఇలా చెప్తాను, మీ జీవితంలో మీ ఎంపిక ఏదైనా సరే దానికో వెలను చెల్లిస్తారు. మీరు కానీ రాజ్యాన్ని ఎంచుకుంటే, అంటే దేవునితో నడకను ఎంచుకోవడం, మీకు దేవునిలో నమ్మకం ఉందని చెప్పడాన్ని ఎంచుకోవడం కాదు, కానీ ఇక్కడ భూమి మీద దేవుణ్ణి గౌరవించి మహిమ పరచగలిగే జీవితాన్ని జీవించాలని చేసుకోవాలి. మనంగానే ఆ రాజ్యపు జీవితాన్ని ఎంచుకుంటే ప్రపంచానికి వెల చెల్లించాలి. ప్రపంచాన్ని ఎంచుకుంటే రాజ్యపు జీవితాన్ని వదులుకోవాలి. కనుక మనం జీవించే కాలంలో ఎవరైతే వాక్య పరిచర్య చేస్తున్నామో విషయాలను కొంచెం స్పష్టం చేయాలి వాళ్ళు.
ఎందుకంటే యేసు త్వరలో తిరిగి రాబోతున్నాడు. మనం ఆయన్ని గౌరవపరిచి మహిమపరిచే ఓ ప్రత్యేకమైన జీవనశైలితో జీవించాలి. మీరు ప్లీజ్ దాన్ని ఇలా చూడకండి, ఓ మ్యాన్ నేను వదిలేయాల్సిన మరొక సందేశం అని. ప్లీజ్ గుర్తుంచుకోండి, దేని మీదైనా సరే దేవుడు తన వేలిని పెట్టి ఇలా అంటే ఇది మీకు మంచిది కాదు, అప్పుడు అది మీకు మంచిది కాదు. దాన్ని కానీ దేవునికి రిలీజ్ చేస్తే ఆయన మీ జీవితంలోకి మీరు త్యాగం చేశాము అనుకునే దానికంటే ఎంతో శ్రేష్టమైంది తెస్తాడు. ఆశ్చర్యంగా ఉంటుంది ఎలా కొన్నిసార్లు ఎంతో చెడు అయినవి పొందుతారో చూస్తే. అయితే ఎన్నడైనా పొందింది అదే దానికి మీరెంతగానో అలవాటు పడి ఉన్నారంటే మనకు మంచిదానికోసం దాన్ని వదిలేయాలనే కామన్ సెన్స్ కూడా ఉండదు. ఆశ్చర్యకరం, ఎన్నేళ్లు కోప, పగం, అసహ్యంతో నిండి ఉన్నాను. నా తండ్రి నన్ను సెక్షువల్గా అబ్యూస్ చేసినందున నాకు తెలియదు నేను దాన్ని పూర్ణంగా పూర్తిగా జయించగలనని. అబద్ధాన్ని తెచ్చుకున్నాను. నిజాయితీగా నాకు ఎప్పుడూ తక్కువైన జీవితమే ఉంటుందని నమ్మాను. అంటే ఎప్పుడూ సెకండ్ రేట్ జీవితమే ఉంటుందని. అప్పటికే చాలా ఆలస్యమైందని. అయితే అదొక అబద్ధం. నేను దాన్ని నమ్మినందువలన నేను పొందింది అదే. అయితే మ్యాన్ క్రీస్తులో నాకు ఎంపికలు ఉన్నాయని తెలుసుకున్నాను. అయితే చెప్పేది వినండి, దేవుని ఎంపికను పొందాలనుకుంటే నేను ఆ కోపాన్ని వదిలివేయాలి, పగాద్వేషాన్ని, క్షమాపణలేమిని. అయితే ముందుగా అది నాకు కష్టమైంది, ఎందుకంటే దానికి అలవాటు పడ్డాను. ప్రపంచం నాకు చేసిన దానికి నేను తిరిగి చేసే నా విధానం అదే. ప్రపంచాన్ని గాయపరచలేదు, నన్నే గాయపరుచుకున్నాను. మళ్ళీ చెప్తున్నాను, కొన్నిసార్లు మనం కొన్నిటిని ఒకే విధానంలో చాలా కాలం చేస్తాం. మనకు తెలిసిందంతే. దేవుని వాక్యం వైపుకి వెళ్ళి మనంగా అనాలి, దేవా దేనికి అలవాటు పడున్నా నాకు అనవసరం, ఎంత సహజంగా పనులు చేస్తానో, ప్రపంచం ఎలా చేస్తుందో, నువ్వు ఏం చేస్తావో తెలుసుకోవాలి. నిన్ను అనుసరించడానికి కృప కావాలి, ఎందుకంటే నువ్వు మాత్రమే ఇవ్వగల జీవితం నాకు కావాలి. ఆమేన్. ఇప్పుడు మొదటి కొరింథీ 1:19-20 చెప్తుంది, ఎంత బుద్ధిహీనమైనవి, హాస్యాస్పదమైనవో ప్రపంచపు విధానాలు. మీకు ముందే ఆ విషయం తెలియకుంటే అందరం దాన్ని చూసి గుర్తు చేసుకుందాం. వ్రాయబడి ఉన్నది, ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనం చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతును, తెలివైన వారి తెలివిని కనుగొని వారిని కనుగొని వారిని విసిగించి నిరర్ధకంగా చేసి ఏమీ కాకుండా చేసెదను. జ్ఞాని ఏమయ్యను, ఫిలాసఫర్, శాస్త్రి ఏమయ్యను, స్కాలర్, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ తరం ఈ సమయంలో వాదించేవాడు, లాజిషియన్, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. ఇప్పుడు బహుశా మీరు కానీ మీ చుట్టూ చూసి మనిషి విధానాలు పనిచేయవని చూస్తే మీరు చూడడం లేదని. అంటే లెక్కలేనన్ని పూర్తిగా పూర్ణంగా నమ్మశక్యంగాని హాస్యాస్పదమైన విషయాలు ప్రపంచంలో జరుగుతున్నాయి. గవర్నమెంట్లు, సమాజాలు, ఈనాటి ప్రజల జీవితాలు. దేవుడు ముందే చెప్పాడు అవి పనిచేయవు అని. అయితే మనం శరీర విధానంలో దాన్ని చేయడానికి ట్రై చేస్తాం. మనిషి కార్యంగా అది ఇంకా హీనమవుతుంది, మరింత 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 హీనంగా. నిజంగా నేను తప్పనిసరిగా చూడండి, నేను ఈ విషయం ఏదో గర్వంతో ఏమాత్రం చెప్పడం లేదు, కానీ నేను అలాంటి చాలామందితో నిజం చెప్తున్నాను, కూర్చుని ప్రపంచపు ఎన్నో సమస్యలను దాదాపు 5 నిమిషాల్లో సాల్వ్ చేయగలను. అంటే దానికి ఎక్స్పర్ట్ల ప్యానెల్ అవసరం లేదు, మీరు చేయగలరు. ఎందుకంటే మనకు దేవుని జ్ఞానం ఉంది. వినండి, విషయం ఏమిటంటే తిరిగి జన్మించిన విశ్వాసిగా మీకు ఎంపికలుంటాయి. మీరు తలకు మించి ఏదోలా జీవించనక్కర్లేదు. అక్కడ ఆయన యూజ్ చేసిన పదాలను కానీ గమనిస్తే ఫిలాసఫర్ల గురించి మాట్లాడాడు, స్కాలర్స్, డిబేట్స్, లాజికల్ మనుషులను గురించి. ఎవరైతే ఎప్పుడు ఏదో గొప్పగా అన్నట్లు జీవిస్తారు. మనం దేని గురించి అయినా ఏమనుకున్నా నాకు అనవసరం, దేవుడు చెప్పేదే మ్యాటర్ అవుతుంది. ఎందుకంటే చివరికి దేవుడే గెలుస్తాడు. అదెలా అంటే ఈనాటి ప్రపంచంలో అమాయకత విత్తినట్లుంది. అది కేవలం నేను మాత్రం నమ్మశక్యం కాదంతే. కొన్నిటిని గురించి ఆలోచిద్దాం. నేను ఒక పేజీ నిండా కొన్నిటిని వ్రాసుకున్నాను అంటే ప్రపంచం విషయాలను ఎలా చూస్తుందో, వాక్యం దాని గురించి ఏం చెప్తుందో. ప్రపంచం అంటుంది గ్రీడీగా ఉండి వీలైనంతగా దాచుకోండి, నంబర్ 1గా ఉండడానికి చూడండి, అది ఎవరో కాదు మీరే. ఏమో ఎవరైనా ఏ లక్తో అయినా <laughs> ఏదో ఒకటి పొందుతారు. మీ గురించి జాగ్రత్త పడండి, పడకపోతే వేరే ఎవరూ పడరు కనుక. వాక్యం చెప్తుంది, దురాశతో అంతా లాక్కోకండి, పొందిన లాభం నుంచి కొంత దానం చేయండి, ఇతరులను చూసుకోండి. మీ గురించి మీరు చింతించక్కర్లేదు, ఎందుకంటే దేవుడే చూసుకుంటాడు. <laughs> మీకు శాంతి సమాధానాలు ఉంటాయి, ఎంపికలు ఉంటాయి. మీకేది కావాలి, ప్రపంచ విధానమా లేక దేవుని విధానమా? ఆమేన్. మీకు తెలుసా, మనకేం తెలుసో తెలుసుకుంటే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. మనం ప్రపంచం కోసం ప్రార్థించాలి. కేవలం తెలుసుకోవడానికి మనకు తెలిసింది అద్భుతమైన నమ్మశక్యం కానంత ఆశీర్వాదమని. కనుక చాలామంది చీకట్లో ఉంటున్నారు, వాళ్ళకి ఎలాంటి తెలివి లేనందువల్ల. అందుకనే నేను చేస్తుంది చేయగలిగినందుకు సంతోషంగా ఉంది. అలాగే ప్రపంచ వ్యాప్తంగా ఎక్కువగా టీవీలో వస్తున్నందుకు దేవుని కృతజ్ఞతలు. అందరూ చర్చికి వెళ్ళరు, టీవీని చూస్తారు. ఒకటి చెప్పనా, చెప్పాలంటే చాలామంది ఉన్నారు ఈ ప్రోగ్రామ్ని ఏదో అనుకోకుండా ఆన్ చేశారు, మీ నోరు తెరుచుకుని చూస్తున్నారు, తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఈమె ఏం చేస్తుంది అని, ఈమె స్వరం వింతగా ఉందే, ఏం చేస్తుందని అనుకుంటుంది, బాయ్ ముఖంలో ముఖం పెట్టినట్లు నోరు పెద్దదిలా ఉంది. చూడండి, వినండి, వినండి అంతే. ఆమేన్.
ఎందుకంటే తెలుసా, మీలో చాలామంది కోరుకునే జీవితం నా దగ్గర ఉంది. ప్రపంచంతో ఆటలాడి పొందలేదు నేను, ఆ విధంగా ఆరంభించా. కానీ దేవుని మార్గాలే శ్రేష్టమైనవని తెలుసుకున్నాను. మనం దేవుణ్ణి ఎంచుకోవడానికి ఎంపికను చేసుకోవాలి. లోకం అంటుంది ఫస్ట్ ప్లేస్లో ఉండడానికి జరుగు, పోటీలో ఉండు, దేన్ని నీ ముందుకు వెళ్ళనివ్వకు, ఏదేమైనా అందరూ అలానే చేస్తారు. వాక్యం చెప్తుంది మొదటివారే కడపటి వారని. మిమ్మల్ని ముందుకు తోయాలనుకోకండి, దేవుడి చేత ముందుకు తేబడ్డానికి వెయిట్ చేయండి. పోటీ పడ్డాన్ని పోల్చుకోవడం చేయకండి. దేవుని బలమైన హస్తం క్రింద విధేయులుగా ఉండండి. అప్పుడు సరైన సమయంలో ఆయన హెచ్చిస్తాడు. ఏమాత్రం రాజీ పడకండి. నిజాయితీగా ఉండండి, పవిత్రమైన మనస్సాక్షితో. ఎందుకంటే చిన్న నక్కలే జీవితాన్ని నాశనం చేస్తాయి. నిజాయితీ గల జీవితాన్ని జీవించండి, దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మీకు ఏ ఎంపిక కావాలి? వాక్యం. లోకం అంటుంది ఇతరులతో మిమ్మల్ని పోల్చుకుని వారిలా ఉండటానికి ట్రై చేయకుండా, ఆ విధంగా అంగీకరించబడతారు. వాక్యం అంటుంది మీరు మీరుగా ఉండండి, యునీక్గా ఉండండి. మీరు ఒక ప్రత్యేకమైన వారిగా దేవునిచే సృష్టించబడ్డారు. మీలో ఏముందో తెలుసుకుని దాన్ని చేయండి. ప్రజలు తిరస్కరిస్తే పట్టించుకోకండి, యేసుని తిరస్కరించారు. ఇంకొకటి, లోకం అంటుంది అసూయపడండి, ఇతరులు కొన్నదాన్ని కోరుకోండి, పొందడానికి పోట్లాడండి. లోకానికి శాంతి లేదు, ఆనందం లేదు, పోరాటంతో నిండి ఉంది. లోకంలో ఉన్న వారందరూ కోపంతో నిండి ఉన్నారు, పగ, ద్వేషం, అసహ్యంతో. వాక్యం చెప్తుంది అసూయ పడకండి, పగ ద్వేషం వద్దు, దేవుడే చూసుకుంటాడు. పోరాటానికి దూరంగా ఉండండి, దేవుని నుంచే బ్లెస్సింగ్స్ని పొందండి. ఇవ్వలేకుంటే శత్రువులను క్షమించండి, బ్లెస్ చేయండి, వారికి ప్రార్థించండి. అన్నిటికంటే ఎక్కువగా ప్రేమలో నడవండి. ఇప్పుడు రెండు విధాలా ట్రై చేశాను. మీ జీవితంలోని కొంత సమయాన్ని సేవ్ చేయగలను, కొంత దుఃఖాన్ని బాధని తీసివేయగలను. నేను ఈ రెంట్లో అన్ని విధాలను ట్రై చేశాను. అందుకనే చెప్పగలను పనిచేసేది దేవుని మార్గమే అని. కేవలం అదొక్కటే పొందాలనుకున్న జీవితాన్ని మీకు ఇవ్వగలదు. ఇప్పుడు ఈ ప్రపంచం మీ గృహం కాదు, మీ ఇల్లు కాదు. తలకి మించిన గర్వంతో జీవించనక్కర్లేదు, ఆత్మలో జీవించగలరు. నేను తెలుసుకున్న ఒకటి చెప్తాను. నాకు తెలీదు మీలో ఎంతమందికి ఎన్ని వస్తువులు వేరేవి ఉన్నాయో మీకున్న వాటిలో దేవుడు ఇచ్చేయమన్నవి. అయితే మీకు ఇది ఇంటికి వెళ్ళి ఒక జాబితాను రెడీ చేయడానికి హెల్ప్ చేస్తుంది. దేని మీదైనా సరే దేవుడు తన హస్తాన్ని నుంచి దాన్ని యూజ్ చేయమంటే రాజ్యంలోనికి తేవడానికి దాన్ని ఎవరో ఒకరి ఆనందం కోసం యూజ్ చేయండి, లేదా ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఒక వస్తువైనా, మీ డబ్బులో కొంతైనా, ఏదైనా మీ సమయంలో కొంత. ఒక్కసారి దేవుడు దేని మీదైనా వేలిని పెడితే అది ఇక మీకు సొంతం కాదు. గతంలో సొంతం కాదని కాదు, కానీ దేవుడు కానీ దేన్నైనా ఇచ్చివేయమంటే మనం కానీ ఉంచుకుంటే ఆ తరువాత దాన్ని ఎన్నడూ ఆనందించలేము.
ఆనందించలేమంతే. ఎందుకంటే దాన్ని చూసిన ప్రతిసారి నేరాభావం కలిగినట్లు ఫీల్ అవుతారు. నాకున్న ఒక రైన్ స్టోన్ బ్రేస్లెట్ నాకు గుర్తుంది. దాని మీద రైన్ స్టోన్ ఒక చిన్న బౌలా తిరిగి ఉండేది. అదెంతో క్యూట్గా ఉందనుకున్నా. మాతో పాటు ప్రయాణం చేసే ఒక అమ్మాయి దాన్ని పోడుతూ ఉండేది. నేను అనుకునేదాన్ని, నువ్వు అలా అనుకుంటే బాగుండు, నాకు ఇదెంతో ఇష్టం. <laughs> అదెంతో హాస్యాస్పదం. నిజంగా దేవునికి స్తుతులు. ఇది జరిగి చాలా ఏళ్ళైంది. అయితే అప్పుడు అనుకున్నది హాస్యాస్పదమైందే. దేవునితో అన్నాను, ఈమె నాకంటే చిన్నది, చేతికి పెద్దగా ఉంటుంది. అప్పుడు చూడండి, ఆ సభ ముగిశాక ఇంటికి వెళ్ళా. తర్వాత దాన్ని వేసుకుంటే, ఓ నిజంగా ఇదెంతో అందంగా ఉందే. అప్పుడు మళ్ళీ అనిపించింది ఈమెకి ఇది ఇచ్చేయి. సరే, నా దగ్గర అలాంటివి ఇంకా లేనందున ఉంచుకోవాలనుకున్నాను. అది వెండిది. సరే అన్నాను, ఏమన్నా తెలుసా, ఇది బంగారంది వేసుకుంటుందేమో, వెండిది బాగోదనుకుంటా. సరే మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళా. అయితే చివరికి నేను తెలుసా దేవుడు ఎంత విసిగిపోయేలా చేశాడంటే ఇచ్చివేశా. ఆ తర్వాత కొన్నిసార్లు అందరం చేసేదే చేశా. అంటే ఎంత త్యాగం చేశానో ఆమెకి చెప్పాను. ఇప్పుడు నువ్వు దీన్ని బాగా ఆనందించు, నాకెంతో ఇష్టమైంది తెలుసా, నాకు బాధగా ఉంటుంది ఆమె దీన్ని వేసుకోవడం చూసినప్పుడంతా దీని గురించి ఏదో ఒకటి అనేదాన్ని. ఓ ఇది నీకెంతో బాగుంది, నేను మిస్ అవుతున్నా. ఒకరోజు ఆమె వచ్చి దాన్ని నాకు ఇచ్చింది. చూడండి, దేవుడు దీన్ని తిరిగి మీకు ఇవ్వమన్నట్లు అనిపించింది, తీసుకోండి. అప్పుడు అనుకున్నాను, ఓ జాయిస్, నోరు మూసుకుని ఉండొచ్చుగా, దాని గురించి నువ్వు గొణుకుతూ ఉండడం వలన తిరిగి ఇచ్చేసింది. ఇప్పుడు అది ఇంకా నా డ్రాయర్లోనే ఉంది, వేసుకుందామని దాన్ని ఉంచుకోలేదు. కానీ అదెంత మూగపనో గుర్తుకు తెచ్చుకోవడానికి, ఎందుకంటే నాకు జరిగింది ఇదే. దీన్ని నేను ఇలా కాకుండా వేరేలా ఎలా వివరించి చెప్పాలో తెలియదు. ఆ తర్వాత ఆ బ్రేస్లెట్ వేసుకుందామని వెళ్ళిన ప్రతిసారి నాకు నచ్చలేదు. దేవుడు అసలైతే ఏదైనా పొందే ఆనందాన్ని లేక దాన్ని యూజ్ చేయాలన్న కోరికని తీసివేస్తాడు. ఒకవేళ దాంతో దేవుడు చేయమన్నది చేయకుంటే, ఒకవేళ నేను దాన్ని సంతోషంగా ఆమెకు ఇచ్చి ఉంటే దేవుడు అప్పుడు నాకేం చేశాడో చెప్పడానికి ఉండేది కాదు. విషయం ఇదే, మీరు ఎన్నడూ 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 దేవుణ్ణి వదలకండి. కమాన్, గట్టిగా స్తుతులు చెప్పండి. పశ్చాత్తాపాలతో నిండిన జీవితం అంటే నాకు ఇష్టం లేదు. అందుకే ఆ పశ్చాత్తాపాలు లేకుండా జీవించే జీవితానికి ఒకే ఒక మార్గం ఉందని తెలుసుకున్నాను. అదే సరైన సమయంలో సరైన పని చేయడాన్ని ఎంచుకోవడం. మనం రాజ్యం మీద ఫోకస్ చేసి ఉంచే జీవితాన్ని జీవించాలి. శోధనకి వ్యతిరేకంగా నిల్చుని మన విధానంలో లేదా లోకపు విధానంలో చేసేలా మనం దేవుని విధానంలో చేద్దాం, అంతేగాని చెడు ఫలితాలనిచ్చే విధానంలో కాదు. జీవితంలోని వివిధ శోధనలు ఎలా హ్యాండిల్ చేయాలో బోధిస్తాము.
ఆలోచించండి, ఇప్పుడు మిమ్మల్ని నిజంగా సమస్యల్లో పడేసేలా కలిగిన శోధన ఏమిటి అని. నేను ఈరోజు అందించే బోధనలో కొంత సమాచారం ఉందని నమ్ముతున్నాను. సమస్యకు దూరంగా ఉంచడానికి సహాయపడేది, పశ్చాత్తాపాలు లేకుండా జీవించడానికి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈరోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.